Team India left arm spinner Ravindra Jadeja అంతర్జాతీయ క్రికెట్లో ఓ అరుదైన మైలురాయిని తాకాడు. నాగ్పూర్ వేదికగా ఇంగ్లాండ్తో జరుగుతున్న తొలి వన్డేలో 3 వికెట్లు తీసిన జడేజా అంతర్జాతీయ క్రికెట్లో 600 వికెట్లు పూర్తి చేసుకున్నాడు. తద్వారా భారత్ తరఫున ఈ ఘనత సాధించిన ఐదో బౌలర్గా రికార్డు నెలకొల్పాడు.
వీడియోను చూసే ముందు చిన్న రిక్వెస్ట్ అండి, వీడియోను లైక్ చేసి మీ సపోర్ట్ని తెలియజేయండి. మొదటిసారి మన ఛానల్ను చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ఆన్ చేసుకోండి.
జడ్డుకు ముందు అనిల్ కుంబ్లే 953, రవిచంద్రన్ అశ్విన్ 765, హర్భజన్ సింగ్ 707, కపిల్ దేవ్ 687 మాత్రమే అంతర్జాతీయ వికెట్లు పడగొట్టారు. భారత్ తరఫున 600 వికెట్లు పడగొట్టిన తొలి లెఫ్ట్ ఆర్మ్ స్పిన్నర్ జడేజానే. ఈ ఘనత సాధించిన అనంతరం జడేజా మరో భారీ రికార్డు కూడా సొంతం చేసుకున్నాడు. అంతర్జాతీయ క్రికెట్లో 600 వికెట్లతో పాటు 6000 పరుగులు చేసిన ఏకైక భారత స్పిన్నర్ గా రికార్డు నెలకొల్పాడు. తాజా ప్రదర్శనతో జడ్డు ఇంగ్లాండ్ పై వన్డేల్లో అత్యధిక వికెట్లు 43 సాధించిన బౌలర్ గాను రికార్డుల్లోకి ఎక్కాడు. ఈ మ్యాచ్ కు ముందు ఈ రికార్డు ఇంగ్లాండ్ దిగ్గజ పేసర్ జేమ్స్ అండర్సన్ పేరిట ఉండేది. అండర్సన్ భారత్ తో జరిగిన వన్డేల్లో 40 వికెట్లు తీశాడు. వన్డే క్రికెట్ చరిత్రలో అత్యధిక వికెట్లు 198 మ్యాచ్ల్లో 223 వికెట్లు తీసిన లెఫ్ట్ ఆర్మ్ స్పిన్నర్ల జాబితాలో జడ్డు 4వ స్థానంలో ఉన్నాడు. ఈ జాబితాలో లంకా దిగ్గజం సనాత్ జయసూర్య 445 మ్యాచ్ల్లో 323 వికెట్లు తీసి అగ్రస్థానంలో ఉండగా, షకీబ్ అల్ హాసన్ 247 మ్యాచ్ల్లో 317, డేనియల్ వెటోరి 295 మ్యాచ్ల్లో 305 వికెట్లు తీసి 2, 3 స్థానాల్లో నిలిచారు. మ్యాచ్ విషయానికి వస్తే తొలి వన్డేలో టాస్ గెలిచి తొలుత బ్యాటింగ్ చేసిన ఇంగ్లాండ్ 248 పరుగులకి ఆల్అవుట్ అయింది. రవీంద్ర జడేజా, హర్షిత్ రాణా తలో 3 వికెట్లు తీసి ఇంగ్లాండ్ ను చావు దెబ్బ కొట్టారు. షమీ, అక్షర్, కుల్దీప్ తలో వికెట్ తీశారు. ఇంగ్లాండ్ బ్యాటర్లలో Jos Buttler 52, Jacob Bethell 51 half సెంచరీలతో రాణించగా ఓపెనర్లు బెన్ డకెట్ 32, ఫిలిప్ సాల్ట్ 43 ఓ మోస్తారు స్కోర్లు చేశారు. Root 19, Brook 0, Livingstone 5, Brydon Carse 10, Adil Rashid 8, Shakib Mahmood 2 పరుగులు చేసి అవుట్ అయ్యారు. ఆఖర్లో జోఫ్రా ఆర్చర్ 21 not out bat జలిపించడంతో ఇంగ్లాండ్ ఈ మాత్రం స్కోర్ అయినా చేయగలిగింది.